Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, మనము ప్రస్తుతము సింగరేణి ప్రాంతమైనటువంటి Shrirampur_area లో ఉన్న RK7 బొగ్గు గని మీద ఉన్నాము. మరి ఇక్కడ ఒక అద్భుతమైన ఒక పెద్ద పండగ జరగబోతున్నట్టు మనకు తెలిసింది. దాని వివరాలు, దాని విషయాలు మనం తెలుసుకున్నట్టయితే, మరి బొగ్గు గని ఏర్పడి 50 సంవత్సరాలైన సందర్భంగా మరి ఇక్కడ గని యాజమాన్యము, ఆ ఏరియాకు సంబంధించిన యాజమాన్యం కలిసి ఒక అద్భుతమైన రీతిలో ఈ పండుగ జరుపుకుందామనే ఈరోజు ఏర్పాటు చేసుకున్నారు. మరి అది ఎలా జరుగుతుంది, ఎలా చేస్తారు అనే విషయం మనం చూద్దాం. ఓకేనా? Come on, let's go.
ఎస్ఆర్పి ఏరియా రథసారథి మార్గదర్శకులు Shri M Srinivas general manager గారికి, Shri SK Bajisaida branch secretary AITC గారికి, మరియు సిఎంఐ ప్రెసిడెంట్ శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు ఎస్ఆర్పి బ్రాంచ్, ముఖ్యంగా ప్రియతమ ఉద్యోగ సహోదరులు సోదరిమణులకి అందరికీ 50వ సంవత్సరం జరుపుకుంటున్నటువంటి వసంతాలు పూర్తి చేసుకొని గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటున్నటువంటి RK 7 mine ఉద్యోగులందరికీ కూడా శుభోదయం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం ఒక ఉద్యోగిగా సింగరేణిలోనే ఒక ఉద్యోగం దొరికిందంటేనే ఒక గొప్ప విషయం. అందులో RK7లో ఉద్యోగం చేస్తున్నామంటే అదొక వరమని నేను భావిస్తున్నాను. ఈ శుభ సందర్భంగా ఇందులో ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగ సహోదరులు అందరూ కూడా ఒక ధన్యజీవులుగా నేను భావిస్తున్నాను. మీ అందరికీ తెలుసు RK7 mine గురించి ఎంత చెప్పినా తక్కువనే. నేను అనుకుంటా సీనియర్స్ ఇంతేనా చెప్పేదని అంటారేమో, కానీ చాలా చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు ఈ మైను 30వ తారీఖు 4వ నెల 1975 రోజున దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజుకి అంటే ఈ 30వ తారీఖు నాటికి 50 వసంతాలు పూర్తి చేసుకుంటున్నటువంటి ఈ మైన్లో మనం ఉద్యోగం చేయడం అనేది ఒక గర్వకారణంగా నేను భావిస్తున్నాను. ఇటువంటి మైన్లో హ్యాండ్ సెక్షను ఈ 75 సంవత్సరాల సారీ 50 సంవత్సరాల ఈ చరిత్రలో 30 సంవత్సరాలు సుమారుగా హ్యాండ్ సెక్షన్తో జరిగింది. హ్యాండ్ సెక్షన్తో జరిగినప్పుడు కూడా కోల్ పిల్లర్స్ ఉన్నప్పుడు కూడా 0.8, 0.9 ఓఎంఎస్తో ఈ మైన్ నడిచింది. చరిత్ర చూస్తే ఎస్డిఎల్ వచ్చిన తర్వాత దీని స్వరూపం మారిపోయింది. 1.1, 1.2 ఓఎంఎస్తో 2004లో ఎస్డిఎల్ మనకు ఇక్కడికి తీసుకొచ్చినప్పటి నుంచి మంచి ఉత్పాదకత సాధిస్తున్నాం.
ఈ 2004లో ఫస్ట్ టైం శ్రీరాంపూర్లో ఈ ఎస్డిఎల్ ఇదే మైన్లో ప్రారంభించడం అనేది జరిగిందనేసి ఈ సభాముఖంగా ఎంతో గర్వంగా నేను చెప్పగలుగుతున్నాను. మరి ఈ మైన్లో 2008, 2009లో 5,86,000 తోటి 120%తో ఈ మైను అత్యధికంగా రికార్డు స్థాయిలో ఇప్పటి వరకు నడిచిందనేసి చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను. ఈ మైను ఎప్పుడు చూసినా ఎస్డిఎల్ వచ్చిన కాడ నుండి 1.1 నుంచి 1.3 OMS వరకు కూడా రావడం జరిగింది. ఉత్పాదకత అనేది అంత ఈజీ ఆషామాషి కాదు. ముఖ్యంగా గవర్నర్ జిఎం గారికి తెలియజేయనిది ఇక్కడ మా కార్మికులకు, సూపర్వైజర్స్కు, ఆఫీసర్స్కి ఎంత పొట్టి సీములో పనిచేయడమో అంత హైట్ సీములో కూడా పనిచేయడం అనేది వీళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యత సార్. అంటే ఇక్కడ 1.5 ఫీట్ల నుంచి 18 ఫీట్ల సీమ్ కూడా ఉంది. సో ఇటువంటి వెరైటీ ఒక ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు ఉన్నటువంటి మైన్లో వివిధ సీములలో పనిచేయడం అనేది గొప్ప విషయం, ఒక నైపుణ్యానికి నిదర్శనం. అట్లే ఈ మైన్లో పనిచేసినటువంటి మేనేజర్సు, ఏజెంట్స్, అధికారులు ఎందరో మేనేజర్లుగా, ఏజెంట్గా, ప్లస్ జిఎంలుగా, డైరెక్టర్లుగా పదోన్నతులు పొందడం జరిగింది. వారిని అందరినీ ఈరోజు మనము గుర్తు చేసుకోవాలి. కానీ సమయం తక్కువ కాబట్టి అది ఒక సపరేటు డే ఒక రోజు మనం కేటాయిద్దాం. అట్లే ఈ మైన్లో యాన్యువల్ సేఫ్టీ ఎప్పుడు జరిగినా ఒట్టి చేతులతో ఎప్పుడు మనం రాలేదు. ఈ మైను చరిత్ర ఎన్ని సంవత్సరాలు వెనుకకు తిరిగేసినా కూడా ఏదో ఒక ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ నుంచి ఏదో ఒక ప్రైజ్ రావడం జరిగింది. మరి అంత ఆ విధంగా ప్రైజులు రావాలంటే మనం ఎంతో రక్షణాత్మకంగా నడపాలి, మైను పనులు చేసుకోవాలి. మరి దానికి చక్కగా సూచనలు చేస్తున్నటువంటి అధికారులు, సూచనలు పాటింపజేసేటువంటి సూపర్వైజర్స్, ప్రతి పనిని ఎంతో రక్షణాత్మకంగా నడిపేటువంటి ఉద్యోగస్తులు ఉండడం అనేది ఈ మైనుకు ఒక గొప్ప వరం. మీ అందరికీ తెలుసు. మరి ఈ యాన్యువల్ మల్లేష్ గారు అన్న, అది మీరు వస్తేనే కొంచెం ఊపు వస్తుంది అన్న. రా ముందుకు రా.
ఓకే, యూత్ ఇంకా యూతే, రైట్. మరి మనకు వచ్చినటువంటి యాన్యువల్ సేఫ్టీలో కానీ ఇతర కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రైజుల గురించి, బహుమతుల గురించి చెప్తే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. కొద్ది మచ్చు తునకగా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే స్టేజ్లో మనం ఉండం, అవే ఉంటాయి. అన్ని ప్రైజులు, అన్ని గిఫ్టులు, అన్ని బహుమతులు మనకు ఉన్నాయి. కానీ కొన్ని శాంపుల్గా మనం ఇక్కడ పెట్టడం జరిగింది. అవి ప్రతి కార్మిక సోదరుడు మరి వచ్చినటువంటి మా అతిథులు కూడా వాటిని చూడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అయితే ఇలా చెప్పడం అనేది కొంత చాలా మందికి చెప్తాంటే వినడం అలవాటు తప్పింది. ఎందుకు టీవీలు వచ్చేసినాయి, స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి, చూడడం వినడం దాని నుంచే వస్తే చాలా చక్కగా ఆస్వాదిస్తున్నారనేసి మేము భావించి మరి మా అధికారుల సహోదరులు, టెక్నీషియన్స్ ఒక చిన్న వీడియో దృశ్యమాలిక తయారు చేయడం జరిగింది. ఇదే టెక్నాలజీ మనం మైనింగ్ కూడా ఉపయోగించుకోవాలా. ఇప్పుడున్న అదే పాత ఏజెన్సీని వాడుతూ ఉన్నాం. పాత అంటే సిస్టమ్ టెక్నాలజీ, ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ పోవడానికి సార్ మేము RK7 ముందున్నాం. ఎలాంటి టెక్నాలజీ తీసుకొచ్చినా కూడా RK7లో మేము దాన్ని అన్వయించుకొని ఇక్కడ నడపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి నైపుణ్యత ఉన్నటువంటి వ్యక్తులకి, కార్మికులకి, మరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి అందరికీ మంచి ఒక ఉత్సాహం, ఒక మంచి దీక్ష ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. మరొక మారు మీ అందరికీ గోల్డెన్ జూబ్లీ 50వ సంవత్సర వసంతోత్సవాల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే పట్టుదలతోటి ముందుకు సాగాలనేసి మనం ఈ సంవత్సరం 2025-26 గాను ఇచ్చినటువంటి 3,60,000 టన్నుల లక్ష్యాన్ని ఏప్రిల్ మాసంలో చక్కగా ప్రారంభించుకున్నాం. 100% తోటి ముందుకు నడుస్తున్నాం. ఇదే కొనసాగింపు ముందు ముందు సాగాలనేసి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, రక్షణతో మనం ముందుకు ఓవర్లోడ్ ట్రిప్ అయింది. ఓవర్లోడ్ ట్రిప్ అయింది. వాళ్ళు సేఫ్టీ చూడాల్సింది సూపర్వైజర్సే, రైట్? ఓకే. ఏదన్నా దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ఏదన్నా చిన్న ప్రమాదం జరిగినా కూడా ఎంత సేఫ్గా బయటపడతారు అనేది మనకు అర్థమైంది. మరి ఇలాంటి ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నందుకు చాలా గర్వం. మరి మరొక మారు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.